హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే. సరే మామయ్య, ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోతాను, నీ మాట నేను కాదన్ను అంటూ ఏడుస్తూ తన రూమ్కి వెళ్ళింది సీత. అదేంటి అంకుల్ ఇలా మాట్లాడారు? సీత అంటే ఆయనకి పంచప్రాణాలు కదా, అలాంటిది బాధ పెట్టేలా ఎందుకు మాట్లాడారు? అంకుల్ మాటలు విను, ఈ పిచ్చిది నిజంగానే వెళ్ళిపోతుందా అనుకుని నవ్య గబగబా సీత రూమ్కి వచ్చింది. ఏడుస్తూ బట్టలు సర్దుకుంటున్న సీతను చూసి, మీ మామయ్య మాటలు విని ఆదిని మళ్ళీ ఒంటరివాణ్ణి చేస్తావా నవ్య అంటూ షాక్గా చూసింది సీత. చెప్పు, అసలు నీ జీవితం ఏంటో నీకైనా అర్థమవుతుందా? మౌనంగా ఉంటుంది మన సీత. మీ మామయ్య పొమ్మన్నాడని పోతున్నావు, రేపు మీ బావ నాన్న మాటలు పట్టించుకోకు, ఇంటికి వచ్చేయ్ అంటాడు. అప్పుడు మళ్ళీ తిరిగి ఇంటికే కదా రావాల్సింది. నవ్య, ఎందుకు సీత అందరి చేతులకి నీ జీవితం ఇస్తావు? నీకంటూ లైఫ్ ఉంది కదా, ఏది మంచో ఏది చెడో నీకు తెలుసు కదా. మీ మామయ్య కోపంలో నాలుగు మాటలు అన్నాడని వెళ్ళిపోతావు, కానీ అసలు నీ జీవితం ఏంటన్నది ఆలోచిస్తున్నావా? మరి ఏం చేయను నవ్య, నా జీవితం నా చేతుల్లోనే ఉన్నా నాకంటూ స్వతంత్రం లేదు. నిజం చెప్పు, నీకు ఆది అంటే ఇష్టం లేదా? ఇష్టం లేకుండానే ఇక్కడికి వచ్చానా? మరి ఇష్టం లేకుండానే ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నావా? నవ్య, నా మనసులో ఏముందో నీ మనసులో ఏముందో నీకే తెలీదు. అందుకే ఎవరేం చెప్తే అదే చేస్తావు. నిన్ను కొట్టాలో లేదంటే తిట్టాలో కూడా నాకు అర్థం కావడం లేదు అంటూ లోపలికొచ్చాడు ఆది. బావా, ఎందుకు ఆశ్చర్యపోతున్నావు? బావ పడుకున్నాడు కదా, ఎలా వచ్చాడనా నా ఉద్దేశం? నాకు తెలుసు సీత, నాన్న నీతో మాట్లాడాలన్నప్పుడే నాకు డౌట్ వచ్చింది, నిన్ను ఇల్లు వదిలి వెళ్ళిపోమంటారని. అందుకే పడుకోకుండా రూమ్లోనే ఉన్నా. నువ్వు ముందు బ్యాగ్ లోపల పెట్టు. నన్ను నా మాటను కాదని ఏమాత్రం నువ్వు ముందుకు వెళ్తే నేను చచ్చినంత ఒట్టే అంటాడు. బావా, తొందరలో పెళ్లి పెట్టుకుని ఎలా వదిలేసి వెళ్ళిపోతానా అంటున్నావు? సూటిగా అడిగిన ఆది మాటలకి సీత ఏడుస్తూ చూసింది. ఎవరో చెప్పిన మాటలు విని నీతో పాటు నన్ను బాధ పెట్టకు, తట్టుకోలేని సీత అని ఆది అక్కడి నుంచి వెళ్ళగానే సీత ఏడుస్తూ బెడ్ మీద కూర్చుంది. నాకు తెలుసు సీత, నీ మనసులో ఏముందో, కానీ ప్లీజ్ నీ జీవితం రంగుల ప్రపంచంగా మార్చుకునే అవకాశం నీ చేతుల్లోనే ఉంది. ముందు రెస్ట్ తీసుకో అని సీతతో మాట్లాడి నవ్య అక్కడి నుంచి వెళ్ళగానే, ఏంటి ఎంతమంది ఎన్ని చెప్పినా ఏడు పాపాలా అనిపించడం లేదా? రామ్ మాటలకి సీత షాక్గా చూసింది. నువ్వేంటి ఇక్కడ? ఏదో నా కోరిక తీరుస్తావేమో అని వచ్చాను, కానీ వచ్చేసరికి నీ మామయ్య నీకు అక్షింతలు వేస్తే మీ బావ వాటిని దులిపేస్తున్నాడు కదా, అంతా నీ వల్లే వచ్చింది. ముందు నువ్వు బయటికి పో. నేనెందుకు బయటికి పోవాలి? నువ్వు ఎప్పుడైతే నా జీవితంలోకి వచ్చావో అప్పటి నుంచి నాకు కష్టాలే. ప్లీజ్ ఈ టైంలో నిన్ను కానీ మా మామయ్య చూశాడంటే రచ్చ రచ్చ చేస్తాడు. దయచేసి వెళ్ళిపో అని సీత ఏడుస్తూ చూసేసరికి రామ్ తట్టుకోలేకపోయాడు.
సీత అంటూ వెంటనే ఆమె దగ్గరకొచ్చి ఒక్కసారిగా గుండెలకి హత్తుకున్నాడు. అమాంతం అతని ఎదలో తలదాచుకున్న వెక్కి వెక్కి ఏడ్చింది సీత. వదిలే నన్ను, వదిలే రామ్ అంటూ చిన్నపిల్లలా ఏడుస్తూ అతని ఎదపై కొడుతుంటే రామ్ మరింతగా ఆమెని హగ్ చేసుకొని, చిన్నదానికి కూడా ఇలా ఎవరైనా ఏడుస్తారా? నీకేం తెలుసు? అందరి మాటలు వింటుంటే నాకు ప్రాణం పోతుంది. అసలు ఎందుకు బ్రతకాలి? ఎవరి కోసం బ్రతకాలి? నాకు అర్థం కావటం లేదు. నిజంగానే చచ్చిపోవాలనుంది. ఆమె మాటలు పూర్తి కాకుండానే, ఏయ్ చంపేస్తాను అలా మాట్లాడావంటే, చెప్పాగా ఏడవకు ముందు, ఏడు పాపు. ఏంటే ఇది చిన్నపిల్లలా నేను లేనా నీకు? నీ మాట ఇచ్చాను కదా, వచ్చాను. నిన్ను వదిలేసిన లైఫ్ లాంగ్ తోడుగా ఉంటాను అని. మరందరూ నా క్యారెట్ కోసం తప్పుగా మాట్లాడుతున్నారు రామ్ గారు. నాకు నిజంగానే ఏడుపు వస్తుంది. వాళ్ళ మాటలు విని ఏడుస్తున్నావంటే నువ్వు నిజంగా తప్పు చేసావా? సూటిగా అడిగాడు రామ్. ఏయ్ ఎలా కనబడుతున్నాను నీ కంటికి? చంపేస్తాను అర్థమైందా? అచ్చా, ఈ కోపం పొగరు ఇంతకు ముందు ఎక్కడ పెట్టావే? బీరువాలో పెట్టుకొని దాచుకున్నావా? మీ మా అనరాని మాటలు అన్నప్పుడే పౌరుషంగా మాట్లాడొచ్చు కదా. అబ్బే అక్కడ మాట్లాడవు, నా దగ్గర మాత్రం ఎగురుతావే. మరి ఏం చేయను, వయసులో పెద్దవాడు గౌరవం ఇవ్వాలి కదా. అబ్బో ఏంటి గౌరవం అంటూ కొత్త కొత్త మాటలు మాట్లాడుతున్నావు? ఏ ఎందుకంత వెటకారం నీకు? ఏ రోజైనా మొగుడన్న గౌరవం నాకు ఇచ్చావేంటే రాక్షసి? మామయ్య అంటే చాలు అమ్మగారికి ఎక్కడలేని ప్రేమ, సంతోషం అన్నీ పొడుచుకొని వచ్చేస్తాయి. తీరా చూస్తే మామయ్య బయటికి గెంటేస్తున్నాడు. ఎప్పుడైనా అర్థమైందా అదంతా కపట ప్రేమ అని? కపట ప్రేమ కాదు, ఆయన కొడుకుని అందరూ అనరాని మాటలు అంటారు కదా, అందుకే ఆ బాధని తట్టుకోలేక మామయ్య నాతో అలా మాట్లాడాడు. పుట్టింటోళ్ళు ఒక్క మాట అనేవారు కదే మీరు. సరే ముందు దుఃఖం ముందు ముఖం కడుక్కొనిరా. ఎందుకు వెళ్ళు మా అని రామనగానే సీత నీట్గా మొహం కడుక్కొచ్చి బెడ్ మీద కూర్చుంది. ఈ టైంలో ఎందుకు వచ్చావు? అదేం లేదు, నీతో మాట్లాడాలి అనిపించింది వచ్చాను, కానీ ముందు ఇది తిను అంటూ తను తెచ్చిన బాక్స్ సీత చేతిలో పెట్టాడు. ఏంటి రామ్ గారు, నీకు ఇష్టమైన ఫుడ్ తెచ్చానే, లాగించు. అంటే బిర్యానీ తెచ్చారా? రెండు కళ్ళు పెద్దవి చేసి అడిగింది సీత. అవునే, ఏ తినవా? ఎందుకు తినను, తినటానికే కదా తెచ్చావు అంటూ రామ్ వైపు కోపంగా చూసింది. ఏమైంది అలా చూస్తున్నావు? నువ్వు భోజనం చేయలేదు కదా? అంత సీన్ లేదు, తినేసే వచ్చాను. ఆ ఈ మధ్యన రామ్ గారు కూడా అబద్ధాలు ఆడుతున్నారే. తిన్నానే చంపకు, తిను అని రామ్ అనగానే బాక్స్ ఓపెన్ చేసి తింటానే ఎందుకు తిన్ను, కానీ నాతో పాటు నువ్వు కూడా తినాలి అని రామ్ నోట్లో ముద్ద పెట్టి తను ఇష్టంగా బిర్యానీ తింది. ఎలా ఉందే? చాలా టేస్టీగా ఉంది. ఎవరు వండారు? ఎవరో ఎందుకు వండుతారో అమ్మ చేసింది. వెంటనే నువ్వు గుర్తొచ్చావు, అందుకే తెచ్చాను. నీకు నచ్చింది కదా, సో హ్యాపీ అని రామ్ అనగానే సీత నవ్వుతూ చూసింది. ఏంటి ఆ చూపు?
ఏం లేదు రామ్ గారు, ఒక్కోసారి నా కంటికి మీరు అమాయకంగా కనిపిస్తారు. ఏంటే బిర్యానీ పెట్టానని ఐస్ వేస్తున్నావు? నేను నిజమే చెప్తున్నానంటూ వాటర్ తాగి రామ్కి వాటర్ ఇచ్చింది. సరే ఇంకా ఏం ఆలోచించకుండా బజ్జో. సరే రామ్ గారు, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి ఆ అంటూ సీతను చూశాడు. ఏంటా చూపు, నీకు తెలుసు కదే అని రామ్ గారాబంగా చూసేసరికి మీ కోరిక తీరుస్తాను రామ్ గారు, కానీ ఇప్పుడు కాదు మరెప్పుడు? నా పెళ్ళికి మీరిచ్చిన చీరే కట్టుకుంటాను, ఏమంటారు? ఆ రోజు నేను సంతోషంగా ఉంటానా? రామ్ గారు నువ్వేమనుకోకంటే చిన్న మాట. ఏంటి రామ్ గారు? ఈ రోజుకి నీతో ఉండాలనిపిస్తుందే. రామ్ మాటలకి సీత షాక్గా చూసింది. నా ఉద్దేశం అది కాదే, నీ స్పర్శ, నీ కోపం, ప్రేమ అన్నీ నాకు మధురమైన క్షణాలే. నాలుగు రోజుల తర్వాత మన మధ్యన ఈ చొరవ ఎలానో ఉండదు. ఈ ఒక్క రాత్రి నీ ఒడిలో పడుకోవాలనుంది సీత. ఎంతో ఆశగా అడిగాడు రామ్. రామ్ గారు ఇదేంటన్నది నాకు తెలీదే, కానీ ఈ క్షణం నీతో గడపాల అంతే. ఎందుకే వదిలేసి వచ్చేసావు అంటూ ఆమె ఒడిలో పడుకొని కళ్ళు మూసుకున్నాడు రామ్. సీతకి అర్థమైంది రామ్ బాధపడుతున్నాడని. ఏం మాట్లాడాలో కూడా సీతకి అర్థం కావటం లేదు. బుజ్జి ప్లీజ్, నేను బాధపడుతున్నానని నువ్వు బాధపడకు, కానీ ప్లీజ్ ఈ ఒక్క రాత్రి నువ్వు నాతో సంతోషంగా ఉండు చాలు అని కళ్ళు తెరిచి సీత పక్కన కూర్చున్నాడు. ఎందుకండి ఇలా చేస్తున్నారు? ఏమోనే, ఎంత కాదన్నా మనసు కదా నీ మీదకే లాగేస్తుంది. నువ్వు కోపన్ను అంటే మందేగా. అవును తాగనా? ఎందుకు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి తప్ప తాగుతారా? బాధని మర్చిపోవాలి కదే. సరే కూర్చోండి ఇప్పుడే వస్తా అని చెప్పి బయటికి వచ్చిన సీత అందరూ పడుకోవడం చూసి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి cool drink bottle, dining table మీద ఉన్న chicken leg piece box, water bottle తీసుకొని తన రూమ్కి వచ్చి డోర్ లాక్ వేసింది. ఆమె చేతిలో ఉన్నవి చూసి రామ్ చిన్నగా నవ్వాడు. తీసుకోండి, ఎందుకు నవ్వుతున్నారు? బాటిల్ ఎలానో తెచ్చుకున్నారు కదా, కానివ్వండి. థ్యాంక్స్నే బాబు, ఇప్పుడే చెప్తున్నాను లిమిట్గా తాగాలి, లేదంటే ఆ మందు బాటిల్ ఇచ్చుకుని మీ తల నేనే పగల కొడతా. కొట్టినా కొడతావే బాబు, నీ గురించి నాకు తెలీదా ఏంటి అని తెచ్చుకున్న మందు బాటిల్ ఓపెన్ చేసి తాగటం మొదలుపెట్టాడు. సీత అతని పక్కన కూర్చుని చికెన్ లెగ్ పీస్ ఇవ్వనా ఆ అంటూ తింటూ కొద్దిగా మందు తాగి సోఫాలో కూర్చున్నాడు. సీత అవన్నీ తీసి పక్కన పెట్టి విండో డోర్ ఓపెన్ చేసి రామ్ పక్కన కూర్చుంది. ఇబ్బందిగా ఉందా? లేదు రామ్ గారు, మీ మీద నాకు నమ్మకం ఉంది. మీరు ఏ టైంలో మందు తాగుతారో, ఎందుకు తాగుతారో నాకు తెలుసు అంటూ రామ్ చేతిని పట్టుకుని విండో నుంచి కనిపిస్తున్న చందమామను చూస్తూ పడుకోండి రామ్ గారు.
పడుకొని చాలా రోజులవుతుంది సీత. ఎందుకో నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి నిద్రకు కరువాసిపోయాను. ఎందుకు? ఏం తెలియనట్టు అడక్కు. ఆ చీర కట్టుకొని రావే, నిన్ను చూడాలనుంది. ఈ టైంలో కరెక్ట్ కాదు రామ్ గారు. ఏ, నా మీద నమ్మకం లేదా? మీ మీద నమ్మకం లేక కాదు. మరి ప్లీజ్ రామ్ గారు, మీ మనసును బాధ పెట్టలేను. అది నీకు ఇప్పుడు అర్థమైందా సీత? రామ్ గారు అంటూ బాధగా చూసింది. రామ్ ఏం మాట్లాడలేదు. కనురెప్పలు అలా వాల్చి సోఫా వెనక్కి వాలాడు. సీత అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోయింది. పావుగంట వరకు రామ్ అలానే కళ్ళు మూసుకున్నాడు. రామ్ గారు చెప్పు సీత అంటూ కళ్ళు తెరిచి షాక్ అయ్యాడు. విండో దగ్గర నుంచుని ఉంది సీత. ఆ చందమామ వెలుగు, చల్లని గాలి, అతనికి నచ్చినట్టుగానే రెడీ అయింది సీత. సీత, ఇదేగా మీ కోరిక అని సీత అనగానే రామ్ ఒక్కసారిగా పైకి లేచి అడుగులో అడుగు వేసుకుంటూ సీత దగ్గరకు వచ్చి ఆ ముఖాన్ని దోసిట్లో తీసుకున్నాడు. రామ్ గారు, నన్ను పిచ్చోని చేసింది నువ్వే తెలుసా? ఆ చందమామ వెలుగులో అతని కళ్ళు ఎర్రగా కనిపిస్తున్నాయి రామ్ అంటూ బాధగా చూసింది సీత. ఎందుకు వచ్చావే బాబు లైఫ్లోకి అంటూ సీత ముఖాన్ని తన గుండెల్లో దాచుకుని చందమామను చూసి, బుజ్జి ఇలా లైఫ్ లాంగ్ ఉండిపోదామే వణుకుతున్న స్వరంతో రామ్ అనేసరికి సీతకి బాధపడింది. నా వల్ల కావటం లేదే బాబు, ప్లీజ్ వచ్చేయ్. ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఏ ఇప్పుడే చెప్తున్నాను, నీ బావ నీ మెడలో మూడు ముళ్ళు వేసిన క్షణం నిజంగానే నేను చచ్చిపోతానే రామ్ అంటూ కంటి నిండా నీళ్లతో చూసింది సీత. అవును, బ్రతుకున్న శవంలానే ఉంటాను అంటూ కింద నుంచి పై వరకు సీతను స్కాన్ చేసి, ఆ చందమామ అంత అందంగా ఉన్నావు బుజ్జి అంటూ సీత నుదుటిన గట్టిగా ముద్దు పెట్టి తన కౌగిల్లో ఆమెను బంధించాడు రామ్. ఇంకా ఉంది.